అయితే రైతులు ఇట్లా చచ్చిపోతా ఉన్నారు, అంత ఆగమైతా ఉన్నది. మన రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తా ఉన్నారంటే మళ్ళీ Delhi కి పోతా ఉన్నాడు. మళ్ళీ Delhi కి సీఎం రేవంత్ కేబినెట్ విస్తరణ పైన అధిష్టానంతో చర్చలు, పీసీసీ చీఫ్ తేల్చనున్న హైకమాండ్. ఇవాళ కూడా మళ్ళా Delhi కి పోతుండు. ఇవాళతో నేను ఎన్నిసార్లు Delhi కి పోయిండో ఒకసారి మీరు ఇక్కడ చూడండి. ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు విజయవంతంగా పదిహేడవ సారి Delhi కి మన ముఖ్యమంత్రి గారు పోయిర్రు. అధికారంలోకి వచ్చాక డి రేవంత్ రెడ్డి Delhi పర్యటనల లెక్క ఇది. ఏది పదిహేడవ సార్లు పదిహేడు సార్లు పోయిర్రు. నేడు మరొకసారి హస్తినాకు ముఖ్యమంత్రి. అత్యధిక సార్లు సొంత పనులు పార్టీ కోసమే, రాష్ట్ర ప్రయోజనాల కన్నా ప్రయో స్వప్రయోజనాలే మిన్న. ఒక్కోసారి పర్యటనకు దాదాపు రెండు నుంచి ఐదు కోట్లు ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. కోట్లాది రూపాయలు రూపాయల ప్రజాధనం Delhi పర్యటనలకే ఖర్చు అవుతా ఉంది. ఒక్కసారి మీరు ఈ లెక్కలేస్తే ఒకసారి చూడండి. ఎప్పుడెప్పుడు Delhi మూ డిసెంబర్ మూడు తారీఖు నాడు ఫలితాలు వచ్చినాయి. డిసెంబర్ మూడు నాడు అరవై నాలుగు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఇక పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక డిసెంబర్ ఆరు తారీఖు నాడు కాంగ్రెస్ హైకమాండ్ తోటి చర్చలు జరుపుతందుకు ఈయన హైకమాండ్ దగ్గరకు పోయిండు. డిసెంబర్ ఎనిమిది తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసినాక మళ్ళొకసారి హైకమాండ్తో అధిష్టానంతో చర్చలు చేసిండు. డిసెంబరు పంతొమ్మిదవ తారీఖు నాడు అగ్రనేతలు కేసీ వేణుగోపాల్తో మళ్ళీ చర్చలు చేసిండు. ఇది మూడు రోజు డిసెంబర్లోనే ఎన్నిసార్లు పోయి నాలుగు సార్లు పోయిండు. డిసెంబర్ ఇరవై ఆరు తారీఖు నాడు ప్రధానమంత్రి మోడీతో సమావేశం, పార్టీ జాతీయ అధ్యక్షుడితో చర్చలు. డిసెంబర్లో అధికారంలోకి వచ్చినాక నాలుగు సార్లు Delhi కి పోయిండు. ఇక జనవరిలో జనవరి నాలుగో తారీఖు నాడు ప్రత్యేక విమానంలో Delhi కి పోయిండు, కేంద్ర మంత్రులతో చర్చలు జరిపిండు. జనవరి పన్నెండవ తారీఖు నాడు ఖర్గే రాహుల్ గాంధీతో భేటీ అయ్యిండు, లోక్సభ అభ్యర్థుల ఎంపిక పైన చర్చ చేసిండు. ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు నాడు కాంగ్రెస్ పెద్దలతో సమావేశం అయ్యిండు. మార్చిలో మార్చి ఏడవ తారీఖు నాడు Congress central election committee committee సమావేశమైంది. ఆ సమావేశానికి ఈ మోతవారి హాజరయ్యిండు. మార్చి పదమూడవ తారీఖు నాడు లోక్సభ అభ్యర్థుల ఎంపిక కోసం మళ్ళొకసారి Delhi కి పోయిండు. మార్చి పద్దెనిమిదవ తారీఖు నాడు ఏఐసిసి ఎన్నికల కమిటీ సమావేశం పెట్టింది, మళ్ళీ కూడా దానికి పోయిండు. మార్చి ఇరవై ఒకటి మధ్యాహ్నం నాడు డిప్యూటీ సీఎం ఉత్తము మరొకసారి పోయిర్రు. ఆ ఇట్లా మార్చి ముప్పై ఒకటవ తారీఖు నాడు కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీ అయింది, మళ్ళీ దానికి పోయిర్రు. మార్చిలోనే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు సార్లు మార్చిలో పోయిర్రు. దాని తర్వాత ఇంకా మేల మే ఇరవై ఎనిమిది తారీఖు నాడు రాష్ట్ర అవతరణ వేడుకలకు సోనియా గాంధీని ఆహ్వానిస్తుంది పోతే సోనియా గాంధీ రాలే, ఎవరు రాలే, ఆ దానికోసం పోయిండు. జూన్ ఏడవ తారీఖు నాడు సిడబ్ల్యూ సమావేశం అయింది, దానికోసం పోయిండు. జూన్ ఇరవై నాలుగున పిసిసి చీఫ్ కేబినెట్ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీ, కేంద్ర మంత్రులతో చర్చలతో దానికోసము నాలుగు రోజులు ఉన్నాడు. అన్నే జూలై ఇరవై నాలుగు తారీఖు నాడు పోయి ఆ నుంచి నాలుగు రోజులు ఆ Delhi లోనే, నాలుగు రోజులు ఐదు రోజులు Delhi లోనే ఉన్నాడు. ఇక ఇప్పుడు జూలై మూడవ తారీఖు నాడు నేడు పార్టీ పెద్దలతోటి మళ్ళీ కూడా చర్చలు. మొత్తం పదిహేడు సార్లు ఒకసారి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పదిహేడు సార్లు Delhi కి పోయిండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఒక్కొక్కసారి Delhi కి పోతే ఖర్చు ఎంత అవుతుంది? ఎంత తక్కువ తక్కువ చూసుకున్నా కానీ రెండు కోట్ల నుంచి ఒక ఐదు కోట్ల దాకా ఖర్చు అవకాశము అద్భుతంగా ఉన్నది.
ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉన్నది. మరి ఏం చేసిండు ఈ పైసలన్నీ? ఎక్కడ ఎక్కడివి పైసలన్నీ? ప్రజలు మనమేమో పన్నులు కడతాము, కడుపు కట్టుకొని నోరు కట్టుకొని ఈ పెన్ను కొన్నా, పలకం కొన్నా, బల్పం కొన్నా, పాల ప్యాకెట్ కొన్నా, ఏది కొన్నా మనం ట్యాక్సులు కట్టి ప్రభుత్వానికి మనమేమో పన్నులు కడితే ఆయననేమో మన పైసలు తీసుకొని ఇప్పుడు చూడరాదు నువ్వు ఇన్ని రో ఇన్ని సార్లు పోయిండు, పదిహేడు సార్లు పోయిండు, ఎప్పుడు పోయినా రెండు రోజులు కమ్సే కమ్ ఉంటాడు. ఒక రోజు దాదాపు అటు ఇటు కోటి నుంచి రెండు కోట్ల దాకా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉందని అనుకుందాం కాసేపు. అనుకుంటే ఇట్లా పదిహేడు సార్లు అంటే సరాసరిగా ఎన్ యావరేజ్గా రెండు వేసుకో అంటే పోయినప్పుడల్లా రెండు రోజులు ఉంటాడు. అప్పుడు ఏమవుతుంది, పది ముప్పై నాలుగు రోజులు ఉన్నాడు. ముప్పై నాలుగు రోజులకు ఒక్కొక్కసారి రెండు రెండు కోట్లు ఖర్చు చేసుకున్నారు అమారమీగా, దాదాపు అరవై ఎనిమిది కోట్లు దగ్గర దగ్గర అటు ఇటుగా. మళ్ళీ స్పెషల్ ఫ్లైట్లలో ఇట్లా పోతే ఇంకా మళ్ళీ ఎక్కువ ఖర్చు అది. అటు ఇటుగా అరవై నుంచి డెబ్బై కోట్ల రూపాయలు ఈయన ప్రజాధనాన్ని ఓన్లీ Delhi కి పోవడానికి రావడానికే ఖర్చు పెట్టినట్టుగా అర్థమవుతా ఉంది. అంటే ఇది రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం. ఏది ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, అరవై నాలుగు నుంచి డెబ్బై కోట్లు, ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు ఈయన Delhi కి హైదరాబాద్కి తిరుగుతందుకు ఖర్చు పెట్టిండు. మరి ఎక్కడ వాయి ఇలా ఓడి మాట్లాడేది? ఎంత మన మన సొమ్మే కదా, ప్రజల సొమ్మే కదా. ఈయన పోతాడు ఒక్కడే పోతాడా? ఈయన పిఏలు, బిఏలు, ఆ పిఆర్ఓలు, మళ్ళా అధికారులు, వాళ్ళ ఖర్చు అంతా ప్రభుత్వమే భరించాలి. ప్రతిదీ ప్రభుత్వమే భరించాలి అంటే మనమే భరించాలి. ఇన్ని కోట్ల రూపాయలు పెట్టి పోయి నువ్వు ఓన్ కోసం పోతా ఉన్నావు, నీ పార్టీ కార్యక్రమాల కోసం పోతే ఎందుకు తెలంగాణ ప్రభుత్వము, ఎందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆ భారాన్ని మోయాలి? నీ పార్టీ పెట్టుకోవాలి కదా. ఈయన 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 చూడు, నార్మల్గా ఎప్పుడు పోయినా స్పెషల్ ఫ్లైట్లలో పోతాడు. అదే ఎన్నికల సమయంలో మాత్రము కామన్ ఫ్లైట్లలో పోయిండు. అంటే మీనింగ్ ఏంటి, దాని అర్థం ఏంటిది అంటే జనం సొమ్ము అయితేనేమో విచ్చలవిడి ఖర్చు పెట్టాలి, ఇక ఈయన పార్టీ పైసలు సొంత పైసలు అయితే నార్మల్గా ఖర్చు పెట్టుకోవాలి. ఇది కథ. ఇట్లా పదిహేడవ సార్లు పదిహేడు సార్లు Delhi కి పోయి జనం సొమ్మును మింగుతున్నటువంటి వ్యవహారం ఇది. ఉమ్మడి రాష్ట్రంలోనైనా స్వరాష్ట్రంలోనైనా Delhi చుట్టూ ప్రదక్షిణలు చేయడమే కాంగ్రెస్ పాలకులకు తెలిసిన పని. చిన్న ప్రతి చిన్న పనికి హైకమాండ్ నుంచి అనుమతి తీసుకోవాల్సిందే. స్వయం పాలనలోనైనా వాళ్ళ తీరు మారుతుందంటే అది వట్టి భ్రమగానే మిగిలిపోయింది. తుమ్మిన దగ్గర అధిష్టానం నుంచి అనుమతి వస్తే గానీ చేసేటట్టుగా ఆయన చేసేట్టుగా ఆయన కనబడడం లేదు. ఇప్పటికీ పదహారు సార్లు Delhi యాత్రకు పోయి వచ్చారు. ప్రజలు పన్నుల రూపంలో చెల్లించిన సొమ్మును cm revanth reddy తమ Delhi టూర్లకే ఖర్చు పెట్టేస్తున్నారు. కోట్ల రూపాయలను Delhi యాత్రలకు ఖర్చు చేస్తా ఉన్నారు. అధికారంలోకి వచ్చింది మొదలు ప్రమాణ స్వీకారానికి ముందోసారి, వెనకోసారి, కేబినెట్ మంత్రుల కోసం ఓసారి, తమ కోసం ఓసారి ఇలా చక్కర్లు కొడుతూనే ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తొలిసారి ఆయన డిసెంబర్ ఆరవ తారీఖు నాడు అధిష్టానంతో చర్చలు జరపడానికి Delhi పర్యటనకు వెళ్లారు. ఆ తర్వాత ఈ పరంపర కొనసాగుతూనే ఉంది.
ప్రత్యేక విమానాల్లో Delhi కి వెళ్తూ వస్తూ ఉన్న సీఎం ఇక్కడ పాలనపై దృష్టి పెడితే సామాన్యుల సమస్యల పరిష్కారము సులభతరం అవుతుందని పలువురు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనలో ఎక్కువ సార్లు వెళ్ళింది పార్టీ పని కోసమే తప్ప రాష్ట్రం కోసం కాదన్న విషయాన్ని ఇక్కడ గమనించాలి. డిసెంబర్ ఇరవై ఆరున, జనవరి నాలుగున, రెండు జూన్ ఇరవై నాలుగో తేదీన తప్ప మరి ఏ ఇతర సందర్భాలను రాష్ట్రం గురించి వెళ్ళినది లేదు. పాలనను గాలికి వదిలేసి తమ అవసరాల నిమిత్తం దేశ రాజధానికి వెళ్లి వస్తున్న ముఖ్యమంత్రి తీరుపైన పలువురు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఆయన పదిహేడవసారి Delhi పయనం కాబోతున్నారు. ఇది కూడా ఆయన పార్టీ పని కోసమే తప్ప మరొకటి ఏమీ లేదు. పిసిసి చీఫ్, కేబినెట్ విస్తరణ అనే అంశాలపైన అధిష్టానంతో చర్చించనున్నారు రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో పరిస్థితులను ఎలా ఉన్నా తమకు పదవులు ముఖ్యమని తప్ప మరొకటి కాదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చేది లేదు, నిరుద్యోగులతో చర్చించింది అసలే లేదు. అయినా తమకు అధిష్టానంతో చర్చలే ముఖ్యమన్నట్టుగా cm revanth reddy తదితరులు ప్రవర్తిస్తున్నారు. ఇక చూడు, ఇక్కడ నిరుద్యోగులు ఆందోళన చేయని మాకు సంబంధం లేదు, నిరుద్యోగులు ఆ రోడ్లెక్కి ఆ గోల చేయని మాకు సంబంధం లేదు, కానీ ఇన్నిసార్లు మాత్రం Delhi కి వీడికి తిరుగుతూ ఉంటాడు, Delhi చుట్టుముట్టు ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం.